ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ప్రియ భగవద్బంధువులందరూ నమస్కారం. ఈరోజు మనం అరణ్యకాండంలోని రామాయణ కథ అనుసంధానం, రామకథను అనుసంధానం చేసుకుంటున్నాం. వారు అడవిలో కొంత దూరం వెళ్ళి విరాధుడు చెప్పిన శరభంగ మహర్షి ఆశ్రమాన్ని చేరుకున్నారు. ఆ మహానుభావుడు దేవతలతో సమానమైన ప్రభావం గలవాడు, తపశ్చేత పరబ్రహ్మ సాక్షాత్కారం పొందినవాడు. ఆ మహర్షి ఆశ్రమ సమీపానికి చేరుతుండగా వారికి ఆశ్రమం ముందు సూర్యకాంతితో సమానమైన కాంతి గల ఒక దివ్యరథం కనిపించింది. పచ్చని గుర్రాలతో, పూలమాలతో, గొప్ప ఛత్రంతో ఉన్న రథం నుంచి దేవేంద్రుడు కిందకి దిగాడు. దేవతలు దేవేంద్రుని కొలుస్తున్నారు. దేవేంద్రుడు నేల మీద అనకుండగానే ముందుకు నడిచి వెళ్ళి శరభంగ మహర్షితో మాట్లాడి మళ్ళా వైభవోపేతమైన రథంపై వెళ్ళిపోయాడు. రాముడు సీతాలక్ష్మణ సమేతుడై శరభంగ మహర్షి ఆశ్రమం చేరుకున్నాడు. అగ్నిహోత్రం ముందు కూర్చున్న ఆ మహర్షి ఆనందంతో గబగబా లేచి వచ్చి వారిని భక్తితో ఆదరించాడు. ఆ మాటల సందర్భంలో రాముడు ఆ రథంపై వచ్చిన మహేంద్రుడు కదా అని అడగగా శరభంగ మహర్షి, రామచంద్ర, నా తపప్రభావంలో నన్ను బ్రహ్మలోకానికి తీసుకువెళ్తానని దేవేంద్రుడు వచ్చి అడిగాడు. కానీ నీవు ఇక్కడకు రాబోతున్నావని గ్రహించి ప్రియమైన ఆతిథ్యమైన నేను దర్శింపకుండానే నేను ఈ బ్రహ్మలోకం రాలేనని దేవేంద్రునికి చెప్పి పంపించానన్నాడు. అప్పుడు రాముడు, ఓ మహర్షి, ఆ పుణ్యలోకాలను నేను నీకు ప్రసాదిస్తాను. ఈ అరణ్యంలో మేము నివసించడానికి తగిన ప్రదేశం ఏదో చెప్పవలసిందని అడిగాడు. అందుకు శరభంగ మహర్షి, రామచంద్ర, మీరు ఈ గంగానది తీరం వెంబడి ఎగువనకు వెళ్ళండి. అక్కడ పుష్ప సముదాయాలు కనిపిస్తాయి. ఆ మార్గం వెంట వెళ్తే అక్కడ ఒక తేజస్శాలి అయిన సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమం కనిపిస్తుంది. ఆయన కలుసుకోండి అని చెప్పి, రామచంద్ర, కొంచెం సేపు నన్ను చూస్తూ కూర్చో చాలు, నేను ఈ నా జీర్ణ శరీరాన్ని విడిచిపెట్టేస్తానంటూ మంత్రవిధుడైన గౌతమ వంశీయుడైన శరభంగుడు అప్పటికప్పుడు బ్రహ్మమేధ మంత్రాలతో హోమం చేసి ఆ హోమాగ్నిలో తనకు తాను దగ్ధమైపోయాడు. ఆ దృశ్యం చూసి సీతారామలక్ష్మణులు విచలితులయ్యారు. అప్పుడు ఆ అగ్నిహోత్రం నుంచి శరభంగుడు తేజోరూపంతో వెలువడి బ్రహ్మలోకమునకు వెళ్ళిపోయాడు. తర్వాత అక్కడ వాలఖిల్యాది ఋషులంతా శ్రీరామ చుట్టూ చేరి, రామచంద్ర, రాజు ప్రజల దగ్గర వారి సంపాదన ఆరో వంతు పన్ను తీసుకుంటాడు. అలాగే ఋషులు తాపసులు చేసిన తపస్సు నాలుగవ భాగం ఆ భూమిని పరిపాలించే రాజుకు చేరుతుంది. తద్వారా ఆ రాజు ప్రజల్ని తాపసులను రక్షిస్తూ ఉంటాడు. ఇక్కడ పంపానది తీరంలో శరభంగ మహర్షి ఆశ్రమం సమీపంలో మందాకిని తీరంలోని ఋషులు నీ రాక్షసులు బాధ పెడుతున్నారు. మమ్మల్ని నువ్వు తప్ప ఎవరు కాపాడుతారు? మాకు నీకంటే వేరే గతి లేదు. నీవే మమ్మల్ని రక్షించి రాక్షసుల నుంచి కాపాడాలి అన్నాడు. అప్పుడు రాముడు, ఓ ఋషులారా, మీరు నన్ను ఆజ్ఞాపింపదగిన వారు. నేను రాక్షస సంహారం చేసి మీకు ఆనందం కలిగించడానికి ఈ అరణ్యానికి వచ్చానని వారికి ధైర్యం చెప్పాడు. అక్కడి నుంచి సీతారామలక్ష్మణులు బయలుదేరి ఒక పర్వతం దాటి ఒక దట్టమైన అడవిలో ప్రవేశించారు. అక్కడ వారికి సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమం కనిపించింది. జటాధారి తపోరుద్ధుడైన సుతీక్ష్ణ మహర్షి వారిని చూసి గబగబా ఎదురొచ్చి రాముని గట్టిగా కౌగిలించుకున్నాడు. ఓ రామచంద్ర, నువ్వు ధర్మమూర్తి. నీవు వచ్చిన తర్వాత ఈ ప్రాంతం నీ రక్షణలోకి వచ్చింది. రామ, ఇప్పటి వరకు నీకై ఎదురు చూస్తున్న స్వర్గానికి వెళ్లకుండా ఉండిపోయానన్నాడు. సీతారామలక్ష్మణులు ఆ రాత్రి మహర్షి ఆశ్రమంలో ఉండి మరునాడు ఉదయమే ఆయన అనుమతి తీసుకుని బయలుదేరారు. అప్పుడు ఆ మహర్షి, మీరు శుభంగా వెళ్ళండి, మీరు మళ్ళీ ఈ ఆశ్రమానికి వస్తారు అని పలికాడు. వారు బయలుదేరిన దండకారణ్యం తపస్శాలలో ఆశ్రమాలు చూస్తూ ఆయా ఆశ్రమాల్లో కొన్ని కొన్ని చోట్ల సంవత్సరాలు, కొన్ని చోట్ల నెలలు నివసిస్తూ 10 సంవత్సరాలు గడిపారు. ఒకనాడు వారు మళ్ళీ సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమానికి వచ్చారు. అక్కడ కొంతకాలం గడిపిన తర్వాత ఒకనాడు రాముడు ఆ మహర్షిని అగస్త్య మహర్షి ఆశ్రమానికి వెళ్ళేదారి అడిగాడు. అప్పుడు సుతీక్ష్ణ మహర్షి అక్కడ దక్షిణ దిశలో అగస్త్యుడు తమ్ముడైన సుదర్శన ఆశ్రమం ఉన్నదని, అక్కడికి వెళ్ళి అక్కడ ఒక రాత్రి నివసించి మరునాడు అక్కడికి యోజన దూరంలో గల అగస్త్య ఆశ్రమానికి వెళ్ళమని తెలిపాడు. మార్గమధ్యంలో రామలక్ష్మణులతో అగస్త్య మహర్షి గొప్పతనం వివరించాడు. ఆ అరణ్యంలోనే వాతాపి ఇల్వలుడు అనే ఇద్దరు రాక్షస సోదరులు ఉండేవారు. ఇల్వలుడు బ్రాహ్మణ రూపం ధరించి దారి వెంట వెళుతున్న బ్రాహ్మణుల భోజనానికి పిలవటం, వాతాపి మేక రూపం ధరించటం, ఇల్వలుడు అనే ఆ మేకను చంపి వారు భోజనం పెట్టడం, భోజనం అయిన తర్వాత వాతాపి బయటికి రా అని పిలవగానే బ్రాహ్మణుడు పొట్ట చీల్చుకొని వాతాపి బయటికి రావటం, ఈ విధంగా ఎంతోమంది బ్రాహ్మణుల రాక్షసులు చంపటం జరిగింది. ఒకనాడు ఆ మార్గంలో వెళ్తున్న అగస్త్య మహర్షిని చూసి ఆయన ఘనత తెలియని ఇల్వలుడు బ్రాహ్మణ రూపం ధరించి వచ్చి అగస్త్యుని భోజనానికి పిలిచాడు. సరేనని ఈయన వెళ్ళాడు. వాతాపి మేక రూపం ధరించాడు. ఇల్వలుడు దాన్ని చంపి ఆయనకు భోజనం పెట్టాడు. ఆయన తిన్నాడు. తర్వాత ఇల్వలుడు వాతాపి బయటికి రా అని అన్నాడు. అప్పుడు అగస్త్య మహర్షి వాతాపి జీర్ణం, వాతాపి జీర్ణం, వాతాపి ఇక రాడు, జీర్ణమయ్యాడు అన్నాడు. అప్పుడు ఇల్వలుడు ఆయనపై కోపించి ఆయనపై పడిపోగా అగస్త్య మహర్షి కళ్ళెర్ర చేశాడు. ఇల్వలుడు తగలబడి చనిపోయాడు. అటువంటి శక్తి సంపన్నులకు అగస్త్యుడు అని పలికాడు రామచంద్రుడు. స్వస్తి, జై శ్రీరామ్.